హలో దోస్తులు, మేము బీరకాయ కూర చేస్తున్నాము ఈరోజు. చూడండి ఎలా ఉందో బీరకాయలు. తొందర తొందర బస్ స్టాండ్కి, కూరగాయల మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చి అవి కట్ చేసి, పచ్చిమిర్చి, ఆనియన్స్, బీరకాయలు కట్ చేసి తొందర వర్షంలోనే కర్రీ చేసాము ఫ్రెండ్స్ మేము. ఎలా ఉందో చూడండి, సూపర్ టేస్ట్ ఉంది ఫ్రెండ్స్, సూపర్గా ఉంటుంది బీరకాయ పప్పు. చూడండి చూడండి ఎలా ఉడుకుతుందో, గుమగుమలాడుతుంది కర్రీ. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఫుల్ వర్షం, వర్షంలోనే కర్రీ చేసుకుని రైస్ రైస్ వండాము, కర్రీ చేసాము. చూడండి బీరకాయ పప్పు చేసాము స్కూల్లో ఈరోజు. బీరకాయ పప్పు ఎలా చేసామో చూడండి ఎలా ఉందో.